రైతుల ఓట్ల కోసం ఎన్నికలప్పుడు వారిని పూర్తిగా మోసపూరిత హామీలిచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గద్దెనెక్కిన తర్వాత వాటిని పూర్తిగా మర్చిపోయారని, ఈ మూడేళ్ల ఆయన పాలనలో రైతులు ఎన్ని అగచాట్లు పడుతున్నా పట్టించుకోవడం లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ అధ్యక్షుడు ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారంలోకి వస్తే రైతులకు కనీస మద్దతు ధర లభించని సందర్భాల్లో ఆదుకునేందుకు ఐదు వేల కోట్లతో ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేస్తారని, రైతుల యొక్క రుణాలను మాఫీ చేస్తానని, నిపుణులైన హూడా స్వామినాథన్ కమిటీల సిఫార్సులను అమలు చేస్తానని వాగ్దానాలు చేసిన చంద్రబాబు ముఖ్యమంత్రి పీఠంపై కూర్చున్నాక అన్నింటినీ తుంగలు తొక్కి రైతులకు దగా చేస్తున్నారు. తుఫానులు, కరువుతో నష్టపోయిన రైతులకు ఇన్పుట్ సబ్సిడీ చెల్లించకుండా ఎగనామం పెట్టిన ఘనుడు చంద్రబాబు అని విమర్శించారు. కృష్ణాలో ఉన్న రైతులకు అండగా నిలబడేందుకు సోమవారం గుంటూరులో నల్లపాడు రోడ్డులో రెండు రోజుల నిరాహార దీక్షకు పూనుకున్న సందర్భంగా jagan మాట్లాడుతూ రైతుల పట్ల చంద్రబాబు ప్రభుత్వం వైఖరిని తీవ్రంగా దుయ్యబట్టాడు. రాష్ట్రంలో రైతులు ఎన్నో అవస్థలు పడుతూ కడుపు నిండా బాధతో అలమటిస్తున్నారని, వారి బాధను ప్రభుత్వానికి తెలియజేయడంతో పాటుగా వారి సమస్యలను పరిష్కరించే విధంగా చంద్రబాబుకు బుద్ధి జ్ఞానం కలగాలని ఆ దేవుడిని ప్రార్థిస్తూ తానే రెండు రోజుల నిరాహార దీక్షకు పూనుకుంటానని jagan ప్రకటించాడు.